Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much. అందరూ ఉపాధ్యాయులు, అధికారులు LEAP app user ID, password ఉపయోగించి దీక్ష యాప్ లేదా వెబ్ లింక్ ద్వారా లాగిన్ అయ్యి ఈ నెలాఖరులోగా వారి ప్రొఫైల్ అనేది అప్డేట్ చేయాలి. దీనికి వెబ్ లింక్ అనేది ఇక్కడ https://csc.ap.gov.in/diksha ఉంది. ఈ విధంగా ఇక్కడ ఆ లింకులోకి వెళ్ళి అక్కడ లాగిన్ అయిన తర్వాత మన facial attendance app login credential ద్వారా లాగిన్ అవ్వచ్చు. ఆ విధంగా మన యొక్క దీక్ష ప్రొఫైల్ అనేది అప్డేట్ చేయొచ్చు. అదేవిధంగా రెండోది ఏంటంటే గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి మనకి csc.ap.diksha అని టైప్ చేసి మన లాగిన్ క్రెడెన్షియల్స్ ఎంటర్ చేస్తాము. మీకు ఇక్కడ ఏంటంటే మన TIS user name, password, captcha enter చేసి లాగిన్ అవుతాము. అక్కడ ప్రొఫైల్ ప్రిఫరెన్సెస్ మీద మనం క్లిక్ చేసి మన డీటెయిల్ ఫిల్ చేసి సేవ్ చేస్తాము. అప్పుడు ప్రొఫైల్ ప్రోగ్రెస్ 100% అని వస్తుంది. అదేవిధంగా DIKSHA profile update DIKSHA app ద్వారా కూడా చేసుకోవటానికి మనం దీక్ష యాప్ యొక్క లేటెస్ట్ వర్షన్ ఇన్స్టాల్ చేసుకోవాలి. అదేవిధంగా అందులో మిత్రులు లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ మీద క్లిక్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ సెలెక్ట్ చేసి ఓపెన్ చేయాలి. TIS user name, password, captcha enter చేసి లాగిన్ అవ్వాలి. రైట్ సైడ్ అప్లో ప్రొఫైల్ పిక్చర్ మీద క్లిక్ చేసి ప్రొఫైల్ సెక్షన్ మీద సెక్షన్ ఓపెన్ చేస్తే డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేస్తే మనకి ప్రొఫైల్ ప్రోగ్రెస్ అనేది 100% వస్తుంది. ఇది లైవ్లో మీకు చేసి చూపిస్తాను. ఎప్పటివరకు దీన్ని ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ లింక్ అనేది నా యొక్క డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. మొదటగా ఈ లింక్ మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీక్ష లాగిన్ అని ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఇక్కడ యూజర్ నేము, పాస్వర్డ్ వద్ద మీరు ఏం చేయాలంటే టిస్, టిఐఎస్ లేదా సిమ్స్ యాప్ ఉంది కదా, అవి ఎంటర్ చేయాలి. ఇక్కడ యూజర్ నేమ్ వచ్చేసి ఫేషియల్ అటెండెన్స్ యాప్ అంటే treasury ID, facial attendance, password, captcha ఇచ్చి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి.
సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా diksha.government.inలోకి వెళ్తాము. ఇక్కడ మీకు దీన్ని డెస్క్టాప్ సైట్లో కూడా మీరు పెట్టుకొని ఉంటే మీకు అన్ని ఆప్షన్స్ చూపిస్తాయి. ఇక్కడ రైట్ సైడ్లో మీరు టాప్ కార్నర్లో ఇక్కడ మీ యొక్క ప్రొఫైల్ అనేది కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూడండి, ప్రొఫైల్ ప్రిఫరెన్స్ అని, ఇది ప్రొఫైల్ ప్రిఫరెన్స్. ఈ ప్రొఫైల్ ప్రిఫరెన్స్ మీద మనం క్లిక్ చేయాలి. మీరు గమనించి ఉంటారు, ఇక్కడ ఈ రైట్ సైడ్ అప్లో పైన ప్రొఫైల్ ప్రిఫరెన్స్ ఉంది, దాని మీద క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ వివరాలన్నీ, first name, middle name, last name ఇవన్నీ కనిపిస్తాయి. ఇవన్నీ జెండరు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ మీరు అప్డేట్ చేసుకొని ఈ సేవ్ అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకొని ఈ సేవ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకి పైన పర్సనల్ డీటెయిల్స్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఈ పక్కన నెక్స్ట్ ఈ లెఫ్ట్ సైడ్లో చూస్తే అకాడమిక్ ఇన్ఫర్మేషన్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీ బోర్డు, మీడియం, క్లాసు, సబ్జెక్టు, మీ యొక్క రోలు మీరు టీచర్ అయితే టీచరు, స్టూడెంట్ అయితే స్టూడెంట్, హెడ్ టీచరు అండ్ official అయితే పేరెంట్, అదర్ అయితే అదర్ కింద ఏదైతే మీకు సంబంధించిందో అది ఎంటర్ చేసుకోవాలి. అదేవిధంగా ఎక్స్పీరియన్స్, మీ టీచింగ్ ఎక్స్పీరియన్స్, మీ జాయినింగ్ డేట్ బట్టి స్టేటు, డిస్టిక్, తర్వాత సబ్ రోలు, బ్లాకు, క్లస్టరు, మీ స్కూలు ఇవి ఎంటర్ చేసుకొని సేవ్ మీద క్లిక్ చేయాలి. ఈ సేవ్ మీద క్లిక్ చేసినట్టు పైన అకాడమిక్ ఇన్ఫర్మేషన్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అప్పుడు మనకి ఇక్కడ ప్రొఫైల్ ప్రోగ్రెస్ అనేది మీకు 100% చూపిస్తుంది. ఇంతవరకే మనం చేసుకోవాల్సింది. ఇది DIKSHA website ద్వారా మనం దీన్ని ప్రొఫైల్ని అప్డేట్ చేసాము. అదేవిధంగా DIKSHA app ద్వారా కూడా ఎలా చేయాలనేది ఇప్పుడు నేను వివరించడం జరుగుతుంది. ఈ విధంగా మనం ప్రొఫైల్ అనేది అప్డేట్ చేసుకుంటాము. మరొక వీడియోలో నేను DIKSHA app ద్వారా ఎలా చేయాలనేది మీకు కంప్లీట్గా వివరిస్తాను. ఇప్పటివరకు ఈ యొక్క వీడియో మీకు చాలా యూజ్ఫుల్గా ఉంది మీ అన్నప్పుడు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీ మిత్రులకు కూడా ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి వారికి షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఈ ఆప్షన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆప్షన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఈ ఆప్షన్స్లో మీకు ఏదైనా అవసరమైతే వాటిని కరెక్షన్ చేసుకొని మార్చుకోవచ్చు. Okay, thank you very much.